ఏప్రిల్ నెల పూర్తి అయ్యేలోపు కన్యారాశి వారికి ఊహించని మార్పులు, వీరి జీవితంలో అదృష్ట గడియలు ప్రారంభం. నమ్మలేని పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఏప్రిల్ నెల పూర్తి అయ్యేలోపు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి పరిణామాలను వీరు ఎదుర్కొనబోతున్నారు అనేటటువంటి పూర్తి విషయాలను మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితంలో జరగబోయేటటువంటి పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి అరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ యొక్క అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ యొక్క ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశి వారు దేనిని కూడా అంత సులభముగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. అది ఈ రాశి వారిలో ఉన్నటువంటి ముఖ్యమైన లక్షణంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు ఉంటుంది. ధనమును చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉండటువంటివి వీరికి నష్టము కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోయే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అసలు కన్యారాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం తెలుసుకుందాం. మీ మీ రంగాలలో మీ యొక్క పరిధిని మించిన విషయాలలో తలదూర్చవద్దు. తోటివారి సూచనలను పాటించడం ఉత్తమం. వ్యాపారంలో మీరు చేసే ఆలోచనల్ని ఎదుటివారితో పంచుకోవడం ద్వారా సాధ్యాసాధ్యాలను అంచనా వేయవచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి సందర్శనం శుభప్రదం. శుభయోగాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. మీ మీ రంగాలలో గొప్ప ఫలితాలను కూడా మీరు సాధిస్తారు. కాలం చాలా సంపూర్ణంగా సహకరిస్తుంది. అభివృద్ధికై మీరు చేసే పనులు విజయాన్నిస్తాయి. వ్యాపారంలో లాభాలు కూడా ఉన్నాయి. తోటివారి సహకారం అందుతుంది. ఆటంకాలన్నీ కూడా తొలగుతాయి. మిమ్మల్ని అభిమానించేవారు కూడా పెరుగుతారు. ఆర్థికంగా ఒక మెట్టు పైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం అనుకూలిస్తుంది.
ఈ రాశి వారికి పెద్దల ఆశీర్వచనాలు ఉంటాయి. ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. సూర్య ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను అయితే కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. కన్యారాశి వారికి వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో ఈ సమయంలో కలగబోయే శుభ అశుభ పరిణామాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఏప్రిల్ నెల పూర్తి అయ్యే లోపుగా వీరు ఇప్పటి వరకు కూడా పడుతున్నటువంటి ఆరోగ్య సమస్యలు అన్నింటి నుండి కూడా మీరు మెరుగవుతారు. కోలుకోవడం కూడా జరుగుతుంది. దీర్ఘకాలిక రుగ్మతలు, జీర్ణనాళంలో వాయు సంబంధిత సమస్యలు వీరి జీవితంలో ఎక్కువగా చోటు చేసుకుంటాయి. వీటన్నింటి నుండి కూడా ఈ సమయంలో మీరు బయటపడతారు. మంచి ఉపశమనం మీకు లభిస్తుంది. ఆహారం తీసుకోవడం వలన శరీరానికి మంచి పోషణ కూడా అందుతుంది. ఆర్థికంగా మీకు ఈ నెల సంపాదనలో ఎదుగుదల అనేది కనిపిస్తుంది. మీరు పెట్టుబడుల కోసం ప్రణాళికలు వేయిస్తున్నట్టు చూస్తున్నట్లయితే ఈ నెలలో మీరు మొదటి 2 వారాల్లో కూడా అది చేయవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీ కుటుంబ సభ్యుల విషయంలో కానీ, జీవిత భాగస్వామి విషయంలో కానీ ఈ సమయంలో మీరు డబ్బు ఖర్చు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా వివాహాది శుభకార్యాల్లో పాల్గొనడం లేదా జరిపించడం వలన కూడా ఈ నెల మీకు ఖర్చులు అధికంగా ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ సమయంలో మీ యొక్క జీవితం బాగుంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామికి మంచి ఆదాయం లేదా కొంత ఆర్థిక లాభాలు కూడా ఉన్నాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో కూడా పాల్గొనే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో ఉన్నటువంటి వారికి మిశ్రమ ఫలితాలు ఏర్పడతాయి. ఆర్థికంగా బాగుంటుంది, కానీ ఆశించిన ఫలితాన్ని సాధించడానికి మీరు కొంచెం కష్టపడాల్సిన అవసరం అయితే ఎంతైనా కనిపిస్తుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గము వీరి వెంట ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్నా దానిని రుజువు చేసే ప్రయత్నము మాత్రం చేయలేరు. రచయితగా, లేఖకునిగా వీరు రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యము కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగానికి సంబంధించినటువంటి వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులను కలిగిస్తాయి. ఈ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో చక్కని నేర్పు కూడా ఉంటుంది. ధనమును చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము వీరి సొత్తు. కన్యారాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతిని సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి.
ఈ రాశి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధం కారణంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకొని ఇబ్బందులకు గురి అవుతారు. ముద్రణ, టెండర్లు, ఒప్పంద పనులు కలిసి వస్తాయి. సినీ కళారంగాలలో ప్రతిభను నిరూపించుకుంటారు. వారి యొక్క ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును వీరు ఏర్పరచుకుంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరు జీవితంలో బాగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరికి ఉంటుంది. ఈ రాశివారు ఇతరుల గురించినటువంటి ఆలోచనలు ఎప్పుడూ కూడా మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కూడా వీరికి అధికంగా ఉంటుంది. కన్యారాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడేటువంటి లక్షణాలు వీరు కలిగి ఉంటారు. ఇతరుల సమక్షంలో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి యొక్క బాధ్యతలు కూడా వీరు నెత్తిన ఎత్తుకుని చిరకాలము కూడా బాధపడుతూ ఉండే సందర్భాలు అయితే వీరి జీవితంలో ఉంటాయి. ఈ రాశివారు అదృష్ట రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఊదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. కన్యా రాశి వారు ఎప్పుడు కూడా మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకెళ్ళండి. మీరు జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలు పెట్టుకోవచ్చు. ఇది మీ యొక్క అదృష్ట బలాన్ని పెంచుతుంది. మీరు బుధవారం రోజులో ఉపవాసం పాటించడానికి ప్రయత్నం చేయండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసిన మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, స్మూతీస్, కాఫీ, పాలు మొదలైనవి త్రాగవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం పాటించి రాత్రిపూట మీకు నచ్చిన పలహారం దేనినైనా సరే మీరు తీసుకోవచ్చు. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలను చేయండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.